ఎందుకురా, ఎందుకు నువ్వు ఆలోచించకుండా అర్థం పర్థం లేకుండా అలా చెయ్యటం కరెక్ట్ కాదు కదా. ఎందుకు అలా అవమానిస్తూ పిండ తర్పణం చెయ్యాలని చూశావు? ఒక్క క్షణం ఆయన గురించి కూడా నువ్వు ఆలోచించాలి. నేనెవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకురా వద్దు అని అనుకున్నప్పుడు ఎందుకమ్మా పదే పదే ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఏ బంధమైనా సరే మాటలతో తెగుతుందేమో, కానీ మా బంధం మాత్రం ప్రాణం పోయిన తరువాతే మా బంధం తెగుతుందిరా. నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావమ్మా? నాకు నువ్వు, నా చెల్లి తప్ప నాకు ఇంకెవరూ అక్కర్లేదు. నా కుటుంబం నా వరకే. ఇక ఆ ఇంటి మనుషుల కోసం నాకు అవసరం లేదు. ఎవరు లేరమ్మా నాకు, మీరు తప్ప అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. ఇక బాధగా దీనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకురా, ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? అవునమ్మా, నాకెవరూ లేరు, కానీ నీ బాధను చూస్తుంటే నేను బాధపడుతున్నానమ్మా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని అనుకుంటున్నాను. ఈ పరిస్థితి వస్తే మాత్రం నేను ఖచ్చితంగా పిండం పెట్టి తీరుతాను. అప్పుడు నన్ను ఎవ్వరూ ఆపలేరు అని అంటూ అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటే చెర్రీ అలా వెళ్ళడాన్ని చూసి, చెర్రీ చెర్రీ ఎరా నిన్నేరా అని పిలుస్తూ ఉంటే చెర్రీ మాత్రం సైకిల్ వేసుకొని స్పీడ్గా బాధపడిపోతూ వెళ్తూ ఉంటాడు. ఏమైంది చెర్రీకి అని అంటూ వెంటనే వెనకాలే కార్లో వస్తూ ఉంటాడు గగన్. శారదతో గగన్ మాట్లాడిన మాటలని చెర్రీ గుర్తు చేసుకుని చాలా బాధపడిపోతూ వెళ్తూ ఉంటాడు. ఎరా ఆగరా అని అంటూ సైకిల్కి ఎదురుగా వచ్చి ఆపుతాడు. కానీ చెర్రీ మాత్రం బాధగా దీనంగా వదులు అని అంటూ సైకిల్ దిగి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే సైకిల్ అక్కడ పెట్టేసి, ఎందుకురా చెర్రీ అలా ఎందుకు చేస్తున్నావురా? నేను చెప్పేది వినరా కాస్త. అయినా ఏం వినాలన్నయ్య, నీకెవరూ లేరు కదా, నేనేమవుతాను? ఏమీ కానన్నావు కదా, నువ్వు అసలే బిజీగా ఉంటావు, ఎందుకురా నువ్వు అలా అపార్థం చేసుకుంటున్నావు? నిన్ను నేను నా అన్న అని అనుకున్నాను, కానీ మేము పరాయి వాళ్ళమైపోయామన్నా అని అనుకోలేదు. నువ్వు నా సొంత అన్నలా భావించాను. ఈరోజు అర్థమైంది నీ మనసులో నా స్థానం ఏంటో. ఇంకెప్పుడు ఇక నిన్ను ఇబ్బంది పెట్టను, కంటికి కూడా కనిపించను. నువ్వే కదా ఆ ఇంటికి నాకు ఎలాంటి సంబంధం లేదని అన్నావు. అది కాదురా, ఏదో కోపంలో అన్నాన్రా. నువ్వు కోపంలో అన్నట్టు లేదు. ఆ కుటుంబానికి నాకు సంబంధం లేదని నా చెవులతో నేను విన్నాను.
ఏ రోజైనా నాతో తిరిగావా? భోజనం చేయడానికి నాతో వచ్చావా? తిన్నావా? అది కాదురా. ఏంటన్నయ్య? ఏంటి? ఏం కాదు. అభిమానం మాటల్లో కాదురా, మనసులో ఉండాలి. కలిసి తిరుగుతూనే ఉంటుందా? కలిసి భోజనం చేస్తూనే ఉంటుందా? అయినా మీ అత్తయ్యని చూసి నువ్వు భయపడతావు కదరా. నా తమ్ముడికి అలాంటి అవకాశం రాకూడదని అనుకున్నాన్రా. అవునరా, నేను అన్నాను నిజమే. కానీ నువ్వు నా మనిషి అనుకున్నా, నా ఇంటి మనిషి అనుకున్నా. నువ్వు ఆ ఇంట్లో ఉన్నా సరే నువ్వు నా మనిషివే అన్నట్టుగా నా మనసులో ఎప్పుడు అనుకుంటూనే ఉంటానురా చెర్రీ. నా చిన్నప్పటి గతం నీకు తెలీదురా. అమ్మ కన్నీళ్ళను ఎలా ఎలా నేను ఓదార్చాలో, ఏడుస్తుంటే ఆ ఉప్పు నీళ్ళని ఎప్పుడు ఆపాలో కూడా నాకు తెలియలేదురా. నువ్వు మేడలల్లో ఉండి పెరిగావు, నీకు తెలీదు కదా ఏం చెయ్యాలో, ఆ వయసులో ఎలా అమ్మ బాధను తీర్చాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ప్రేమగా ముద్ద పెడితే అసలు ఆ నవ్వే రోజులు కూడా లేవురా. నవ్వడమే తెలియని ఒక దురదృష్టవంతుల్లా ఉన్నాను. నాకు దగ్గరికి తీసుకోవటం అది కూడా ఏం తెలియదురా. నన్ను నువ్వు అర్థం చేసుకో. నాలో లేని సంతోషం నీలో చూసి ఆనందపడుతూ ఉంటా. నువ్వు నా ప్రాణం రా అని అనగానే వెంటనే చెర్రీ గట్టిగా గగన్ని హగ్ చేసుకుంటాడు. ఇద్దరు ఒకరికొకరు చాలా బాధపడిపోతూ చూసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు భూమి మాత్రం ఆఫీసర్ దగ్గరికి వస్తుంది. సార్, నా పేరు భూమి. ఏంటమ్మా, ఎక్కడికి వెళ్ళడానికి బుక్ చేయాలి? ఎక్కడికి వెళ్ళట్లేదండి. మరి ఏంటి? నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి, చెప్పండి. పోయిన నెల 8వ తారీఖున రాజమండ్రి నుండి హైదరాబాద్కు వచ్చే ప్యాసింజర్ లిస్ట్ కావాలి, ఫొటోస్తో సహా. కష్టమమ్మా. అంటే ఏదైనా సరే ఈజీగా బయటికి రాదు కదా, రావడానికి అవకాశం మాత్రం ఉంటుంది కదా. ప్లీజ్ అండి, చిన్న విషయం కాదు, నాకు చాలా అవసరం. ప్రయాణించిన వాళ్ళలో నా జీవితాన్ని మార్చగలిగే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎక్కడ ఉన్నారో ఏంటో అని తెలుసుకోవాలని నాకు లిస్ట్ కావాలి. ప్లీజ్ సార్, మీరే ఎలాగైనా నాకు ఆ లిస్ట్ని పెట్టండి. నా ప్రయత్నం నేను చేస్తానమ్మా, కాల్ చేస్తాను. సరే సార్, అయితే నా నెంబర్ రాసుకోండి అని అంటూ నెంబర్ ఇవ్వగానే నెంబర్ రాస్తూ ఉంటాడు. నా జీవితానికి సంబంధించిన విషయం తప్పనిసరిగా లిస్ట్ కావాలి, సాయం చేసి పెట్టండి. నా ప్రయత్నం నేను చేస్తానమ్మా అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణ ప్రసాద్ మాత్రం ఫుల్గా డ్రింక్ చేస్తాడు. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదురా. నా కొడుకు ఇలా మాట్లాడతాడని అనుకోలేదు. నా కుటుంబం ఎంత సంతోషంగా ఉండేది. నా భార్య, నా కొడుకు, నా కూతురుతో ఎంతో సంతోషంగా నా జీవితం మొదలైందిరా.
కానీ ఇలా అర్ధాంతరంగా ముగుస్తుందని అనుకోలేదురా. ఒక చేదు అనుభవం వల్లే నేను ఇలా చేయాల్సి వచ్చిందిరా. నేను ఆ రోజు మాత్రమే తప్పు చేశానురా. అప్పటి నుండి ఇప్పటి వరకు తప్పు చేయాల్సి వస్తుంది. My daddy's real hero అని అంటూ ఉండేవాడు చిన్నప్పుడు. కానీ ఇప్పుడు నన్ను చూస్తేనే అసహించుకుంటున్నాడు. నువ్వు అసలు ఏం మనిషివని అంటున్నారా. నా మొహం ఎక్కడ పెట్టుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదురా. అసలు నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నేను ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియట్లేదురా అని విధంగా అంటూ గతాన్ని తలుచుకుంటూ కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. ఏంటి మీ చెల్లి కాలిపోతుంది. సరే ఇదంతా మర్చిపో, నువ్వు మాత్రం మీరాని పెళ్లి చేసుకో, నీ లైఫ్ సెటిల్ అవుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు? నా శారదకి నేను అన్యాయం చేయలేను. శారద గురించి ఆలోచిస్తే వాళ్ళని బావగారు చంపేస్తారు, నీకు తెలుసు కదా. అయితే నా కొడుకు, నా బిడ్డకి, నా భార్యకి నేను మోసం చేసి మరొక పెళ్లి చేసుకోవడమా? నేను అలా చెయ్యను, చెయ్యక తప్పదు. నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు చెయ్యాలి అని కోపంగా అపూర్వ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఒక మనిషి వల్లేరా నేను పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత నుండి తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నానురా. ఇక నేను బ్రతకాలని లేదురా. వాడు నా కొడుకు నేను చచ్చాను అనుకుని పిండం పెట్టడానికే పోయాడు. నేను నిజంగానే చస్తే ఇక నా కొడుకు కూడా ఎలాంటి బాధ ఉండదు కదరా. ఎంత బాగా ఉండేదిరా నా కుటుంబం.